నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం నుండి ఎంపీగా ఘన విజయం సాధించి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా నియమితులై పదవి బాధ్యతలు స్వీకరించి మొదటిసారిగా తెలంగాణ రాష్ట్రం కరీంనగర్కు విచ్చేసిన బండి సంజయ్ కి ప్రభా బండ్లతో ఘన స్వాగతం పలికి గజమాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేసిన రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమ మరియు వరంగల్ జిల్లా బీజేపీ నాయకులు డాక్టర్ గోగుల రాణ ప్రతాప్ రెడ్డి. ఈ కార్యక్రమంలో నర్సంపేట పట్టణ అధ్యక్షులు శీలం రాంబాబు, దుగ్గొండి మండల అధ్యక్షులు నేదురు రాజేందర్, ఖానాపురం మండల అధ్యక్షుడు ఆబోతు రాజు యాదవ్, నల్లబెల్లి మండల అధ్యక్షుడు బొద్దిరెడ్డి ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్త ఇంతటితో సమాప్తం. నమస్కారం.